అమెజాన్ నుంచి కొత్త డెలివరీ వచ్చింది, అదేంటో చూద్దాం. చక్కగా బా పిల్లో ఒకటి ఆర్డర్ చేసామండి. పిల్లో బాగుంటుంది అనుకుంటున్నాం. భలే ఉందండి చూడ్డానికి, బాగుంది. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తే కొంచెం మనకి ఇది వస్తుంది అనమాట. చూద్దాం. ఎయిర్ టైట్ ఉందండి. ఎయిర్ టైట్ తీస్తాం, తీస్తే ఉబ్బుతుంది జాగ్రత్తగానే, చక్కగా ఉబ్బుతుందండి. ఇందాక చూసారా, ఇందాక దానికి ఇప్పుడు దానికి తేడా వచ్చింది. ఎయిర్ టైట్ అనమాట ఇది. ఎయిర్ టైట్ ఉంది ఇలాగా. ఎయిర్ టైట్ ఇప్పుతున్నా. బా చూడండి భలే వచ్చింది. ఇంకా ఉప్పితే మొత్తం చూడండి ఎంత తప్పుడుకుందో. ఇప్పుడు ఎంత ఏందో ఇంకా పూర్తిగా కట్ కూడా చేయలేదు, చక్కగా ఉందా చూద్దాం. మనకు ఇదే కొత్త ఎక్స్పీరియన్స్, కొత్త ఎక్స్పీరియన్స్ అండి ఇది. మేడం ఒప్పుకుందని ఆర్డర్ చేయించుకున్నాను. ఆర్డర్ చేస్తే మరి ఈ పిల్లో వచ్చింది. ఈ పిల్లో ఆర్డర్ చేసాం, మరి ఎలా ఉంటుందో చూడాలి. ఎయిర్ టైట్ బ్యాగ్లో వేసి ఇచ్చారు. ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేస్తే ఇలాగా వచ్చింది. ఇదిగోండి ఇలాగ వచ్చింది. ఓపెన్ చేయగానే ఇందాక చూసాం కదా, ఇందాక చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి తేడా వచ్చింది చూసారా. అబ్బా బాగుందండి, పర్లేదు. మెడ అది పెట్టుకోవడానికి బాగుంటుంది అనుకుంటున్నాను. బాగుంది, బాగానే వచ్చిందండి పిల్లో, చాలా బాగుంది. ఇంకా ఓపెన్ చేయలేదు. ఈ సపోర్టింగ్ ఏదైనా తీసుకుని ఓపెన్ చేసుకుంటే బాగుంటుంది యాక్చువల్గా అయితే. చూద్దాం, చూద్దామండి ఎట్లా వచ్చింది. ఓపెన్ చేద్దాం అంటే మరి సపోర్ట్ ఏం లేదు. కత్తి పెట్టి ఇలాగ కోస్తాను మరి. ఇలా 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 పెంచేయాలి మరి. కొట్టాను, కొట్టి బయటకు తీస్తాను, బయటకి తీస్తానండి. అలాగా గడ్డ రావట్లేదు. చక్కగా ఇదిగోండి, ఏటి వచ్చినాయి ఏటి రాలుతుంది కానీ మాది ఎట్టగా ఉంటుందండి. మరి ఏం చేయరు మరి. బాగుందండి, బాగుంది, మెత్తగా ఉంది.